కార్తీక పురాణం ఐదవ అధ్యాయం. వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజ అనంతరము శివాలయమునందు గాని విష్ణాలయమందు గాని శ్రీమద్ భగవద్గీత పారాయణం తప్పక చేయవలెను. అట్లు చేసిన వారికి సర్వ పాపములు నివృత్తి అగును. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించను వారికి విష్ణులోకము ప్రాప్తించును. కడకి అందరి శ్లోకమునైనను ఒక్క పాదమైనను కంఠస్థమనరించిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామము యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందనే భోజనం పెట్టి దక్షిణ తాంబూలంతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మ పోయి నిజరూపం కలిగెను అని వశిష్ఠులు వారు చెప్పిరి. అది విని జనకరాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మము ఎలా కలిగెను, దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠులు వారు ఈ విధంగా చెప్పనారంభించెను. కిరాతక మూషికములు మోక్షం నందుట. రాజా, కావేరీ తీరమందు ఒక చిన్న గ్రామమున దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలడు. అతని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారాబంగా పెరుగుట వలన నీచ సహవాసం చేసి దురాచారపరుడై పెరుగుచుండెను. అతని దురాచారములను చూసి ఒకనాడు అతని తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, నీ దురాచారములు కంతు లేకుండా పోచున్నది. నీ గురించి ప్రజలు పలు విధములుగా మాట్లాడుకొనుచున్నారు. నన్ను నిలదీస్తూ అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలు సిగ్గుపడుచు నలుగురిలో తిరగలేకపోచున్నాను. కాన నీవు కార్తీక మాసం నదికి స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయం నా దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగటియే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును. కాన నీవు అట్లు చేయమని బోధించెను. అంతటా కుమారుడు, తండ్రి, స్నానం చేయుట వలన ఒంటి మురుగుపోవటం మాత్రమే కానీ వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రంన భగవంతుడు కనిపించినా దేవాలయంలో దీపము వెలిగించిన లాభమేమి? వారిని ఇంటిలోనే వెలిగించవచ్చు కదా అని వ్యతిరేకార్థములతో పెడసరంగా సమాధానమిచ్చెను. కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలము అంత చులకనగా చూస్తున్నావు, కానా నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బ్రతికెదవు అని కుమారుని శపించును. ఆ శాపంతో కుమారుని శివశర్మ జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమింపుము, అజ్ఞాన అంధకారంలో పడి దైవమును దైవ కార్యములను ఎంత చులకన చేసి వాటి ప్రభావములను గ్రహించలేకపోతుని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. నాకు శాప విమోచనం ఎప్పుడు ఏ విధంగా కలుగుతుందో దానికి గల తరుణోపాయం వివరించండి అని ప్రాధేయపడెను. అంతటా తండ్రి, బిడ్డ, నా శాపం అనుభవిస్తూ మూషికమై పడియుండగా నీవెప్పుడు కార్తీక మహత్యం వినగలవో అప్పుడు నీకు